Hi friends, welcome back to my channel Mourya Naganna Telugu vlogs. మేము కార్తీక మాసంలో చివరి సోమవారం రోజున పాలకుర్తి గుడికి వెళ్ళాము. ఇక్కడ నేను మా పాప ఇద్దరం ఉన్నాం చూడండి. మా హస్బెండ్ బండి పార్క్ చేస్తుంటే లాస్ట్ సోమవారం అయినా శివుని గుడికి వెళ్దామని వెళ్ళాము. ఇక్కడ ఒత్తులు ముట్టిద్దామని పక్కనున్న షాప్లో ఒత్తులు నూనె అవన్నీ తీసుకుంటున్నాం చూడండి. ఇక్కడే పక్కన ఆంజనేయ స్వామి గుడి దగ్గర వాహనం పూజ చేపిస్తున్నారు, ట్రాక్టర్ పూజ చేస్తున్నారు చూడండి. ఇది ఎప్పుడో కార్తీక మాసంలో తీసిన వీడియో. కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లం వల్ల ఫోన్ మా పాప కింద పడేసింది, కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లం అయింది. అది లాస్ట్ సోమవారం కావడం వల్ల చాలామంది జనాలు ఉన్నారు, చాలామంది వచ్చారు. ఇక స్వయంభుగా వెలిసిన శివలింగం కాబట్టి ఇక కోరిన కోరికలు నెరవేరుతాయని వస్తున్నారు. ఇక్కడ స్టార్టింగ్లోనే వినాయకుడి గుడి ఉన్నది చూడండి. అక్కడ కూడా చాలామంది ఒత్తులు ముట్టిస్తున్నారు. ఇట్లా పైకి వెళ్ళడానికి చాలా మెట్లు ఉన్నాయి, ఇంకా చాలా అంటే చాలా మెట్లు ఉన్నాయి. ఇక్కడ అటు నుంచి కూడా రోడ్డు ఉంటుంది, కానీ ఇక్కడ చాలామంది జనాలు ఉండేసరికల్లా రోడ్డు మొత్తం ఇక బ్లాక్ చేస్తున్నారు. చాలా రష్ ఎక్కువ అవుతుందని అందరూ మెట్ల ద్వారానే పైకి వెళ్తున్నారు చూడండి. ఇక్కడ కింద కొబ్బరికాయ కొట్టేసుకొని పైకి వెళ్ళాలి. ఇక నేను ఎక్కుతున్నా చూడండి ఇక్కడ మెట్లు. నేను, మా పాప, మా హస్బెండ్ ముగ్గురం కలిసి వెళ్ళాం. ఇక్కడనే మా అత్తగారింటికాడ నుంచి 10 కిలోమీటర్లే ఉంటుంది, మాకు చాలా దగ్గర. మేము ఇంతకుముందు కూడా 2-3 టైమ్స్ వచ్చాము. ఇక్కడ పక్కన చాముండేశ్వరి అమ్మవారు ఉంది. మా పాపను ఎత్తుకొని ఎక్కుతున్నాను ఇక్కడ చూడండి. ఇక్కడ పక్కన ఏదో దేవుడి దగ్గర పసుపు కుంకుమ అవన్నీ చల్లినారు. అక్కడ మొక్కుకొని ఇక పైకి వెళ్తున్నాం. గుడి కాడ ఎంట్రన్స్ ఇది. మంచిగా స్వయంభుగా వెలిసినాడు. ఇక్కడ చుట్టుపక్కల వాతావరణం. ఇక్కడ గుళ్ళో ఎంట్రన్స్ కాగానే ముందర ధ్వజస్తంభం ఉంది చూడండి. అందరూ పసుపు కుంకుమ అవన్నీ చల్లుతున్నారు. దర్శనానికి వెళ్ళే దారి ఇది. అక్కడ పసుపు కుంకుమ అందరు చల్లుతున్నారు. చాలా మంది ఉన్న దర్శనానికి ఒక గంట సేపు సమయం పట్టింది. ఇక్కడ నంది. ఇక్కడ లోపలికి వెళ్ళంగానే చిన్న గృహలాగుంటుంది. లోపల ఎక్కడో ఉంటాడు శివుడు. స్వయంభూగా వెలిసినారు కాబట్టి మంచిగా అందరు చాలా మంది వచ్చి చివరి సోమవారం రోజున కాబట్టి
పాలకుర్తి సోమస్వామి కూడా అంటారు.
ఇక్కడున్న దేవుణ్ణి పాలకుర్తి సోమనాథ స్వామి అంటారు, స్వయంభూ శివలింగం అంటారు. అక్కడ మేము దర్శనం చేసుకుంటున్నాం చూడండి. అక్కడ మీకు దేవుడు కనిపిస్తున్నాడా సరిగ్గా? చాలామంది జనాలు ఉండేసరికల్లా అక్కడ కనిపించడం లేదు. మా పాపని మా హస్బెండ్ ఎత్తుకుని చూడండి ఒకసారి. మొత్తం అంతా షేక్ అవుతుంది వీడియో అంతా.
అక్కడ లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉంటాడు.
అక్కడ ఒక కనిపిస్తలేడని అయ్యగారులు అందరు జరగండి జరగండి అని చెప్తున్నారు చూడండి.
మొత్తం అక్కడ కనిపిస్తున్నారండి శివుణ్ణి. మీరు కూడా మొక్కుకోండి, అందరికీ మంచి జరగాలని. ఇక్కడ మా హస్బెండ్ చూడండి పైన తలిగింది, ఆయన హైట్ ఉంటాడు కదా అందుకనే కొంచెం పైన తలిగింది. మా పాప మొత్తం చూసింది చూడండి. ఇక్కడ పైకి అక్కడ పక్కన కూడా లక్ష్మీనరసింహ స్వామి ఉంటాడు. మా హస్బెండ్ వీడియో తీయడం మర్చిపోయింది. ఇక్కడ పైన అఖండ జ్యోతి ఉంటుంది చూడండి. నేను మా పాప మా హస్బెండ్ ఎక్కుతున్నాం పైకి మెట్లు. చాలా మెట్లు ఉన్నాయండి. మా హస్బెండ్కి ఎంత చెప్పినా పైన బాగుంటుంది బాగుంటుంది వెళ్దాం వెళ్దాం అని తీసుకెళ్ళి చూడండి. ఇక్కడ అక్కడ పైన అఖండ జ్యోతి, ఇక్కడ పుట్ట ఉంది, ఇక్కడ కూడా దీపాలు అందరు ముట్టిస్తున్నారు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది వాతావరణం. పైన గుట్ట నుంచి చూస్తే పాలకుర్తి మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ పాలకుర్తి నుంచి మా హస్బెండ్ మా అత్తగారి ఇల్లు వాళ్ళది ఒక 10 కిలోమీటర్లే. మేము ఇప్పటికీ 3-4 టైమ్స్ వచ్చినాం. చాలా మంచిగా ఉంటుంది. అందరు కూర్చున్నారు ఇక మెట్లు ఎక్కి ఎక్కి అలసిపోయి కాళ్ళు నొప్పి లేసి. అఖండ జ్యోతి ముట్టించేది అక్కడ పైన కనిపిస్తుంది కదా వైట్ కలర్. ఇక్కడ నేను చూడండి కాళ్ళు నొప్పి లేసి నేను కూర్చుంటున్నా.
శివరాత్రి రోజు.
శివరాత్రి రోజు కూడా జాతర జరుగుతుంది ఇక్కడ చాలా మంచిగా. చాలా మంది వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇక్కడ అంతా చుట్టుపక్కల మొత్తం కనిపిస్తుంది చూడండి. చాలా మంది వచ్చి దర్శనం చేసుకుంటారు, కోరిన కోరికలు అందరు. కొంతమంది ఇట్లా మెట్లకు కూడా దీపాలు ముట్టిస్తున్నారు మంచిగా.
దగ్గర పెట్టుకో,
కొంతమంది మెట్లకు కూడా పసుపు కుంకుమ,
దగ్గర పెట్టుకో.
కొంతమంది మెట్లకు పసుపు కుంకుమ అవన్నీ కూడా రాస్తారు. మంచిగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ మేము అఖండ దీపంలో నూనె పోయడానికి వెళ్తున్నాం. అఖండ దీపం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అంట అరుణాచలంలో దీపం ఎట్లా కార్తీక పౌర్ణమి రోజు ముట్టిస్తారో ఇక్కడ మహాశివరాత్రి రోజు కూడా ముట్టిస్తారు. ఇది కింద దిగే దగ్గర నేను మా పాప మేము బ్యాక్ సైడ్ నుంచి దిగుతున్నాం అన్నమాట.
బ్యాక్ సైడ్ నుంచి పాప ఆడుకుంటుంది.
మా పాప ఆడుకుంటుంటే ఎట్లా దిగుతుంది చూడండి మా పాప ఇట్లా కింద పడుకుంటా ఫొటోస్ దించుతుంది. మా హస్బెండ్ వీడియో తీస్తున్నాడు. ఇక్కడ మేము కిందికి మెట్లు దిగుతున్నాం. గుహలాగా ఉంది మంచిగా. ఒకప్పట్లో ఇక్కడ గుహలో నుంచి వచ్చేటోళ్ళు అంట, తేనెటీగలు అవన్నీ చాలా ఉండేదంట. ఇంక ఒకప్పటిలాగా ఇప్పుడు లేదులేండి, అంతా మారిపోయింది కదా కల్చర్ అంతా. మంచిగా పెద్ద జాతర జరుగుతుంది, మంచిగా ఉంటుంది.
ఇది ఇది ఉన్నది అదే.
ఇక్కడ పాతది కొలను కూడా ఉంది చూడండి. ఇక్కడ కొలను మంచిగా ఉంది. ఇక్కడ అంతా కనిపిస్తుంది. అక్కడ ఏదో స్టాచ్యూ లాగా బుద్ధుడిదో ఏదో మంచిగా చేసినారు. చుట్టుపక్కల మొత్తం గార్డెనిష్ లాగా మంచిగా చేసినారు చూడండి. ఇక్కడ బయటికి వచ్చినాం. బయటికి వచ్చిన తర్వాత మా పాపకి ఏదో బ్యాట్ బాల్ కావాలంటే మా పాప చూడండి అక్కడ ఎట్లా కూర్చుందో. మా ఛానల్ని సబ్స్క్రైబ్.